హాయ్ స్నేహితులారా, welcome to Gruhini Thoughts. మన ఛానల్ని చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు అయితే అరటికాయ ఫ్రైని చాలా tasty గా వగరు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. అరటికాయల్ని కట్ చేసుకునేటప్పుడు అయితే ముందు మనం చెక్కుకోవడం కాకుండా పైన ఉన్న తొక్కనైతే మొత్తాన్ని ఒలిచేసి అప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే మనకి వగరు అనేది లేకుండా ఉంటుంది. ఈ టిప్ని ఈసారి ఫాలో అవ్వండి. ఇంకా అరటికాయ కూడా త్వరగా ఫ్రై అవుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చేదు వగరు అనేది ఉండదు. ముందైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్రని ఒక హాఫ్ మినిట్ మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ అరటికాయ ముక్కల్ని చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంకా మనకి తాలింపుకి కావాల్సిన సామాన్లన్నీ ఇలా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకుని ఒక ప్లేట్లో తీసుకుంటే వెంట వెంటనే వేసుకోవడానికి బాగుంటుంది. ఇలాగ దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసి అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అప్పుడు ఏంటంటే మనకి ఫ్రైలో తింటున్నప్పుడు వెల్లుల్లిని కూడా వాటితో పాటు తినేయచ్చు అరటికాయ ముక్కలతో. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ వెల్లుల్లి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తం కలుపుతూ ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ ఎండుమిర్చి కారం అది దిగి ఇంకా కరివేపాకు ఫ్లేవర్ కూడా దిగి మనం తినేటప్పుడు కరివేపాకు అనేది ఫ్రి చాలా క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ఇలా తాలింపు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఈ ఫ్రైలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కరివేపాకుని ఇంకా మనం వెల్లుల్లిని కూడా తినేయగలుగుతాము, క్రిస్పీగా ఉంటాయి కాబట్టి. ఇలాగ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఒక హాఫ్ మినిట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసిన ఈ అరటికాయ ముక్కలను కూడా దీంట్లో యాడ్ చేసేయాలి. ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ అరటికాయ ముక్కలను ఒక హాఫ్ మినిట్ ఆయిల్లో మొత్తం ఈ అరటికాయ ముక్కలకు ఆయిల్ అంతా అంటుకునేలాగా ఒకసారి మిక్స్ చేస్తూ ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఆయిల్ అంటుకునేటప్పటికి మనకు అంటుకొని ఉన్న ఈ అరటికాయ ముక్కలన్నీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, సపరేట్ అవుతాయి ఆయిల్ అంటుకుంటే, వేడి ఆయిల్ కాబట్టి. ఇలా ఒక్కసారి ఒక హాఫ్ మినిట్ ఇలా ఫ్రై చేసుకుంటే కదుపుతూ సరిపోతుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ ఇంకా పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఇవి అంతా ఒకసారి ఈ ముక్కలకి బాగా అంటేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం ఈ అరటికాయ ఫ్రైని ఇలాగా ముందు పసుపు సాల్ట్ వేసి ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల అంతా ఈవెన్గా ఒకేలాగా కుక్ అవుతుంది, క్రిస్పీనెస్గా బాగుంటుంది. ఇంకా మొత్తం ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి స్టవ్ని మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా కదుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల అడుగంటకుండా మాడకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక సిమ్లో పెట్టి ఒక two to three minutes fry చేసుకుని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చూపిస్తాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇంకొక వన్ మినిట్ ఫ్రై అయితే మనకి ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే టర్న్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా దగ్గరికి ముక్క అనేది ఫ్రై అయిన తర్వాత మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక్క హాఫ్ మినిట్ ఉండి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి క్రిస్పీగా ఉండే aratikaya fry అనేది రెడీ అయిపోతుంది. ఇది మనం పప్పులో కానీ చారులో కానీ తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వంటల ఛానల్, క్రాఫ్ట్ ఛానల్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి వీడియోస్, ఒకసారి చూడండి. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.